నమస్తే, చూస్తున్నారు కదా మా బోర్వెల్. ఇది 550 నుంచి 600 లోతు అడుగుల లోపల ఉంది. దీన్ని ఇవి పారే వచ్చేసి 3 ఇంచులు పారొచ్చు. ఎండాకాలం 5 నుంచి 6 ఎకరాలు, వానాకాలం ఒక 12 ఎకరాలు తడుపుతుంది. ఈ మోటార్ ఇంత లోతులో ఉంది కాబట్టి మనం దీనికి తీసుకొచ్చే ఎలక్ట్రిక్ మోటార్ అయినా, వాటర్ పంపు మోటార్ ఎలాంటివైనా చాలా బలంగా ఉండాలి, ఎక్కువ వోల్టేజ్ ఉండాలి. ఎందుకంటే 600 లోతుల్లో నుంచి వాటర్ పంపిస్తుంది కదా, కాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం తెచ్చేటప్పుడే కొంచెం ఖర్చు ఎక్కువైనా పర్లేదు, బలమైన మోటార్లు తీసుకురావాలి. అలాగే చూస్తున్నారు కదా ఆర్టీసీ డబ్బా, ఎలక్ట్రిక్ డబ్బా, ఇది కూడా బలంగా ఉండాలన్నమాట. మన బోర్వెల్ ఎంత బలంగా ఉంటే ఇవన్నీ దానికి తోడైన ఈ ఎలక్ట్రిక్ డబ్బా అయినా, ఆటో స్విచ్ అయినా, వైర్ అయినా చూస్తున్నారు కదా, ఈ వైర్లు అయినా చాలా బలంగా ఉండాలి. నేను ఒకసారి ఆన్ చేస్తాను, మా బోర్వెల్ ఎంత వాటర్ పారుతుంది ఒకసారి మీకు చూపిస్తాను. మనం ఖచ్చితంగా ఇలాంటి వెళ్ళేటప్పుడు ఒక కర్ర చేతిలో, మన చేతిలో ఖచ్చితంగా ఉండాలి కర్ర.